జై హింద్, జై క్రీస్త్, జై మసీకి. ఈ దినము డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న యావత్ దేశమునకు మరియు ఇతర దేశాల్లో ఉన్న మన భారతీయులందరికీ నా శుభాకాంక్షలు. మరియు ChristChurchKurnool సంఘం వారి ద్వారా దేవుని దీవెనలు మీకు కలుగునుగాక. ఇది మన అంశము భారత గణతంత్రంలో క్రైస్తవ పౌరసత్వము. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో భారతదేశము గొప్ప నిర్ణయం తీసుకున్నది. అదేమిటంటే, పాలకుల కంటే చట్టం గొప్పదని, అధికారము ప్రజల నుండి వస్తుందని ఒక మంచి నిర్ణయము తీసుకున్నట్లుగా మనం చూడగలం. ముఖ్యంగా భారతీయులము మనము గమ గమనించవలసింది ఏమనగా, ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవము అందరము జరుపుకోవాలి. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవము మనము ఈ దినమున ఒక ప్రశ్న మన జీవితాలలో మనం వేసుకోవాలి. మన దేశంలో మనము ఎలాంటి పౌరులుగా జీవిస్తున్నాము, మన దేశములో ఎలాంటి దేశముగా మరి తీర్చిదిద్దడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా క్రైస్తవత్వము మరియు బైబిలు అనే అనేది చట్టానికి వ్యతిరేకము కాదు, కానీ అన్యాయాన్ని అడ్డుకునే నీతి అవసరమని బోధిస్తుంది. బైబిల్లో మనం గమనిస్తే నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు గమనిస్తే గిన దేవుని పదాజ్ఞలు మనము చూడగలము. ఈ పది ఆజ్ఞలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే మానవ స్వేచ్ఛను ఒక క్రమములో ఉంచడానికి. మరి అదేవిధంగా బైబిల్ ప్రకారంగా ఈ చట్టానికి ముఖ్యమైన లక్షణాలు ఉన్నవి. అన్యాయం అరికట్టడము, బలహీనులను బలపరచడము. భారత రాజ్యాంగం కూడా హామీ ఇస్తుంది. ఏమని అనగా, చట్టం ముందు అందరూ సమానమే. మన మనసాక్షికి స్వేచ్ఛనిస్తుంది. మన గౌరవము మరియు అల్పసంఖ్యాకుల రక్షణ భారత రాజ్యాంగము ఇస్తుంది. దేవుడు మోషే ప్రవక్త ద్వారా ఆజ్ఞల ద్వారా ఈ సమాజాన్ని నిర్మించాడు. అలాగే రాజ్యాంగ నిర్మాతలు ఒక దేశాన్ని నిర్మించారు.
బైబిల్ మనం గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఒకటో వచనము, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ శిల్పి. అంబేద్కర్ గారు క్రైస్తవుడు కాదు కానీ అనే విషయము మనందరికీ తెలుసు. కానీ ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నవి అంటే పాశ్చాత్య విద్య, మిషనరీ సంస్థలు, క్రైస్తవ నైతిక విలువలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నమ్మిన సత్యాలు ఏమిటంటే ప్రతి మనిషికి గౌరవం లభించాలి, అందరూ సమానమే. డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు క్రైస్తవత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నాడు అంటే క్రైస్తవత్వము కుల వ్యవస్థను ప్రశ్నించిందని. అంబేద్కర్ గారు క్రైస్తవత్వమును భక్తి కోణంలో చూడలేదు, కానీ ఎస్తేరు గ్రంథమును రాజకీయ నైతిక కోణంలో అధ్యయనం చేశాడు మరియు వ్యాఖ్యానము చేశాడు. ఎస్తేరు గ్రంథములో ఏమి రాసి ఉన్నది అంటే చట్టం ద్వారా ఒక సమూహమును నాశనము చేయాలి, అధికార దుర్వినియోగము చేయాలి. అంబేద్కర్ గారి యొక్క ఆందోళన ఏమిటంటే న్యాయము లేని చట్టము హింసగా మారుతుందని. ఈ లౌకిక దేశంలో క్రైస్తవుల గురించి తెలుసుకుందాం. లౌకిక దేశము అంటే మతమును తిరస్కరించడము కాదు. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ మనం గమనిస్తే భారతదేశంలో ప్రతి పౌరునికి మతమును ప్రకటించే, ఆచరించే, ప్రచారం చేసే హక్కు ఉన్నది. ఇలాంటి స్వేచ్ఛ వలన మన దేశంలో ఏమైనా నష్టమా అంటే ఇలాంటి స్వేచ్ఛ వలన భారతదేశంలో ప్రమాదము కాదు, కానీ దేశంలో ఒక బలముగా ఉంటుంది. భారతదేశంలో క్రైస్తవులుగా మనము సమాజంలో నీతిగా జీవించాలి, న్యాయంగా నడవాలి. ఇది మన బాధ్యత. భారతదేశ పౌరులుగా మన బాధ్యత ఏమిటి అంటే రాజ్యాంగమును గౌరవించాలి, కుల వ్యవస్థను తిరస్కరించాలి, అణగారిన ప్రజల పక్షమున మనం నిలబడాలి. దేశ పౌరులుగా మన బాధ్యత ఏమిటంటే అధికారులను పూజించడము కాదు, కానీ న్యాయం కొరకు ప్రార్థించే బిడలుగా మనం ఉండాలి. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం మనం గమనిస్తే పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థించుడి అని వ్రాయబడింది. అనగా దాని క్షేమము మీ క్షేమమునకు కారణమవుతుంది. మనం దేశం కొరకు ప్రార్థన చేస్తే మన జీవితాల్లో కూడా క్షేమం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన ఏమిటంటే సామాజిక న్యాయం, లేకుంటే గిన రాజకీయాలు, ప్రజా సమస్యలు నిలబడవు, ప్రజాస్వామ్యము నిలబడదు అని ఆయన ఉద్దేశం. సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయము ముప్పై నాలుగవ వచనం గమనిస్తే గిన, నీతి జనములు ఘనతకెక్కునట్లు కారణమగును, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. ఈ దినము మన నినా నినాదాలు చేయాలి, భారతదేశ జెండాలను మోయాలి, గణతంత్ర దినోత్సవాన్ని సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలి. వీటితో పాటు న్యాయముగా మనం జీవించాలి, గౌరవంగా మనం బ్రతకాలి, మంచి మనస్సాక్షి కలిగి జీవించాలి. ఇలాంటి వ్యక్తుల ద్వారా మన దేశము ఆశీర్వాదకరంగా మారుతుంది, అన్ని దేశాల కన్నా గొప్ప దేశంగా అవతరిస్తుంది. ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన దేవా, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి దినమైన తండ్రి ప్రభా, డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం నైనా భారతీయులము మేము చేసుకున్నట్టుకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేల స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అన్ని దేశాల కన్నా గొప్ప దేశంగా నైనా ప్రభువా, ఉన్నతమైన దేశంగా మా దేశాన్ని తీర్చిదిద్దండి. మా దేశాన్ని పరిపాలిస్తున్న మా ప్రధాని గారిని, రాష్ట్రపతి గారిని, మరి అదేవిధంగా అధికారులను, ప్రతిపక్ష నేతలు అందరినీ కూడా ఆశ దీవించి నైనా మా దేశం కొరకు పాటుపడే బిడ్డలుగా వారిని అభిషేకించి ఆయురారోగ్యములకు దయచేసి దీవించగల దేవుడని, మా దేశాన్ని బహుగా ఆశీర్వదించగల దేవుడు అని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.